ఆయన నీతో మాట్లాడాలన్నా నాతో మాట్లాడాలన్నా నా చెవిలో ఏం చెప్పడు, మీ చెవిలో ఏం చెప్పడు. ఆకాశం విడిపోయి కుమారి అని పిలవడు. మరి ఎలా మాట్లాడతాడు ఆయన? ఈ ప్రపంచంతో మాట్లాడే ఒకే ఒక్క రైట్ వే, ప్రాపర్ ఛానల్ ఉంది ఒకటే, దాని పేరు బైబిల్. ఆ బైబిల్ ద్వారా మాట్లాడతాడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడతాడు దేవుడు అంటే, ఇదిగో వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడు, దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం చెవి ఒగ్గాలి. ఎలాగో వాక్యం ద్వారా మాట్లాడతాడు అన్నాడు కనుక ఓ పెద్ద మనిషి ఏం చేశాడంటే, ఇలా వాక్యాన్ని కొట్టి వాక్యాన్ని ఇలా బయటికి తీసి ఆయన ఊరెళ్ళాలని చదివాడంట. రేపు నేను హైదరాబాద్ వెళ్ళాలి, వెళ్ళాలా వద్దని ఇప్పుడు వాక్యంలోంచి ఎవరు చెప్పాలంట? దేవుడు చెప్పాలట. అందుకే ఏం చేశాడట, ఇలా వాక్యాన్ని ఇలా కొట్టి ఇలా బయటికి తీసి రేపు ఊరు వెళ్ళాలా వద్దని చదివాడట. ఆయనకు రెఫరెన్స్ తగిలింది. ఆ రెఫరెన్స్ ఏంటంటే, అంతటా అతడు లేచి బయలుదేరినగానే బ్యాగ్ చదువుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాడు. నేను అడుగుతున్నాను, వాక్యాన్ని ఎలా చదువుతున్నా? దానికి ఒక సందర్భం ఉంది, దానికి ఒక కాలం ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. అంతటా అతడు లేచి నెల బయలుదేరినగానే నేను వెంటనే బ్యాగ్ చదువుకుని వెళ్ళిపోయాడట. కానీ కిందికి చదివితే దానికి ఒక సందర్భం ఉంది. అక్కడ ఏంటో తెలుసా? అంతటా అతడు లేచి ఉరి పోసుకున్నాడని ఉంటుంది. అది చదవడు. అది ఎవరి సందర్భం? యూదాకు సంబంధించింది. అందుకే ఏ సందర్భాన్ని మనం అప్లై చేసుకున్నా గుర్తుపెట్టుకోండి, దానికి కాలము, దాని కాలం వెనకాల వ్యక్తులు, దాని నేపథ్యము, అధ్యాయం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటేనే దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడతాడు. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే ఎలా మాట్లాడతాడంటే ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ప్రతి ఒక్కరి జీవితానికి ఏదో ఒక సమస్య ఉంటుందా ఉండదా? ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితానికి ఏదో ఒక సమస్య, చెప్పుకునేది చెప్పుకోలేనిది ఏదో ఒక సమస్య ఉంటుంది. ఇప్పుడు ఈ సమస్యను దేవుడు సమాధానపరచాలని దేవుడు నీతో మాట్లాడాలనుకున్నప్పుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఆ వాక్యం ద్వారా ఎలా మాట్లాడతాడు ప్రభు అంటే, ఇందాక ఊరెళ్ళినట్టు మాట్లాడు. ఎలా మాట్లాడతాడు? నీలాగే ఇప్పుడు సంసారంలో నువ్వు బాధలు పడుతున్న తల్లివైతే, నీలాగే ఆల్రెడీ సంసారంలో బాధను పడిన తల్లుల యొక్క చరిత్రలో బైబిల్లో రాయబడ్డాయా లేదా? రాయబడ్డాయి. నీలాగే జీవితంలో ఇసిగిపోయి పిల్లలు లేక, సంసారం కుదురులేక, భర్త అర్థం చేసుకోక, జీవితం ఎందుకు అర్థం పర్థం లేక, అలాంటి పరిస్థితుల్లో నలిగిపోయి యాసారిపోయి చావే సుఖం అనుకునే సమయంలో ఆదరింపబడిన తల్లుల చరిత్రలో బైబిల్లో ఉన్నాయి. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఈ తరంలో పుట్టిన నీవు ఆ తరంలో వారిని ఆదరించిన దేవుడు ఆ చరిత్రను బైబిల్లో దేవుడు రాశాడు గనక ఆ చరిత్రను నువ్వు చదివితే, ఆ చరిత్ర చదువుతున్నప్పుడు నీకు ఒక విషయం అర్థమవుద్ది. అంటే ఆ రోజు జీవితంలో యాసారిపోతున్న వారిని ఆ రోజు దేవుడు వాదార్చాడు గనక ఆ రోజు వారిని వాదార్చిన దేవుడు ఈ సందర్భం చదువుతున్నప్పుడు దేవుడు నన్ను కూడా వాదారుస్తాడని ఒక ధైర్యం వస్తుంది చూసారా? అది మాట్లాడడం అంటే. దేవుడు నీతో మాట్లాడడం అంటే అది.